ఇప్పుడు జాతకం అన్నారు కదా, కొంతమందికి జన్మ సమయం తెలియదు, వాళ్ళు జన్మించిన సమయం తెలియదు, తెలియకపోయినా చేతిని చూసో రకరకాలుగా జాతకాలు చెప్తున్నారు. వాస్తవంగా జన్మ సమయం తెలియకుండా చెప్పే జాతకాలు ఖచ్చితమైనవేనా?
మంచి ప్రశ్న అమ్మా. చాలామందికి ఉండేటువంటి ఒక పెద్ద అనుమానం ఇది. జన్మనామం, వ్యవహారనామం అని రెండు ఉంటాయి మనకి. ముఖ్యంగా తెలంగాణలో జన్మనామం రహస్యంగా పెడతారు, వ్యవహారనామం మామూలుగా రిజిస్ట్రేషన్లు ఇవన్నీ కూడా ఉంటూ ఉంటాయి.
వ్యవహారనామం.
జన్మనామం తెలియనటువంటి వాళ్ళకి నామనామం నామనక్షత్రం ఏదైతే ఉంటుందో తప్పనిసరిగా వ్యవహరించబడుతుంది. అది కూడాను నలభై సంవత్సరాల తరువాత ఏ మనిషికైనా జన్మ నక్షత్రం కంటే నామ నక్షత్రం అత్యంత శక్తివంతంగా మారుతుంది అనేటువంటిది ఒక ధర్మం.
ఓ
ఇప్పుడు నలభై సంవత్సరాల పాటు ఒక పేరుతో పిలుస్తున్నప్పుడు ఆ పేరుకి ఆ వ్యక్తికి ఒక పవర్ పాస్ అవుతుంటుంది, అవినాభావ సంబంధం అనేది ఏర్పడుతూ ఉంటుంది.
సంబంధం ఏర్పడుతుంది.
కోటి మందిలో ఉన్న సుధీర్ అని పిలిస్తే నేను వెనక్కి తిరిగి చూస్తా, అంటే ఆ పవర్ అక్కడ దాకా లాగేస్తుంది ఆ సంబంధం అనేది. కాబట్టి నామనక్షత్రం ప్రకారం సంపూర్ణమైనటువంటి జాతకం తెలియకపోయినా గోచారం అనేది తెలుస్తుంది, మన రాశి అంటూ తెలుస్తుంది. రాశి ప్రకారం ఏ ఏ నక్షత్రాలు బాగాలేదు దాని ప్రకారం చేయించుకోవడం కూడా తప్పేం లేదు, చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ నామనక్షత్రం ప్రకారమైనా సరే ఈ రాశులు ఇందాక మనం చెప్పినటువంటి మకర, కుంభ, మీన, కర్కాటక, వృశ్చిక రాశి వాళ్ళు ఎవరైనా చేసుకోవచ్చు. మాకు జన్మ నక్షత్రం తెలియదు, జాతకం తెలియదు అనుకునేటువంటి ప్రతి ఒక్కరూ కూడా శనీశ్వరుడికి చేసుకోవచ్చు, దాన్ని నమ్మవచ్చు కూడా.
ఓ
నామ నక్షత్రానికి ఉండేటువంటి బలం జన్మ నక్షత్రానికి నలభై ఏళ్ళ తర్వాత ఉండదు.
ఓ
పవర్ అనేది అక్కడ ఇదవుతుంటుంది కదా.
ఉంటుంది కదా.
చాలామంది కూడా చూడండి, పెళ్ళిళ్ళప్పుడు అమ్మాయి పేరు మారుస్తుంటారు, అది నేను దానికి పూర్తి విరుద్ధం.
అవును.
అంటే ఎవరి ఎవరి నమ్మకం వాళ్ళదేమో, నేను వాళ్ళని కాదంటలేదు. పేరు మారిస్తే ఫేటు మారుతుందని కూడా నేను కూడా మోడీ అని పెట్టేసుకుంటాను,
<laughs>
ఏదో కేసీఆర్, కేటీఆర్, రేవంత్ రెడ్డి ఏదో పేరు పెట్టేసుకుంటాను నేను కూడా.
రెండు
అయిపోతామా? అవం కదా. ఒక నక్షత్రంలో కొన్ని కోట్ల మంది పుడితే అందరూ ఒకేలాగా ఉంటారా?
ఉండరు కదా గురువుగారు,
ఉండరు కదా. అదే మన కర్మ ఏదైతే పూర్వజన్మలో చేసుకున్నటువంటి కర్మ ఏదైతే ఉంటుందో ఆ కర్మ అనుభవించవలసింది తప్పనిసరిగా. ఆ పేరు పెట్టుకున్న ప్రతి ఒక్కరు ఒకేలాగా ఉంటారా? రేవంత్ అనే పేరుతో ఎంతమంది లేరు? అందరూ సీఎంలు అవుతున్నారా? అందరూ నాయకులు అవుతున్నారా?
కారు కదా.
మరి అవ్వలేరు కదా. అంటే అలా అయితే ప్రపంచంలో ఇరవై ఏడు రకాల ఉద్యోగస్తులు, ఇరవై ఏడు రకాల వృత్తులు, ఇరవై ఏడు రకాల వ్యాపారాలు, ఇరవై ఏడు రకాల పర్సనాలిటీలు, ఇరవై ఏడు రకాల శరీర ధర్మాలు మాత్రమే ఉండాలి. ఇరవై ఎనిమిదో రకం ఉండకూడదు, అంతే కదా. ఇరవై ఏడు నక్షత్రాలు మనకి, ఈ ఇరవై ఏడు నక్షత్రాలను జననాలు మరణాలు జరుగుతున్నాయి.
ఇరవై ఏడు నక్షత్రాలు అవే కనపడాలి, ఎటు చూసినా ఇవే కనపడాలి.
మరి ఇరవై ఏడు నక్షత్రాల లక్షణాలు మాత్రమే ఉండాలిగా, ఇవి వేరే ఉండకూడదుగా. అది కూడా మన కర్మను బట్టే ఉంటుంది తప్పనిసరిగా. చాలామంది పేరు పెట్టేటప్పుడు కొడుక్కో కూతురుకో పేరు పెట్టి కాలరగ రాస్తాడా, నేను పేరు పెట్టానని, అది నీ పిచ్చి భ్రమ.
నీ కర్మ ఎలా అయితే ఉంటుందో నీ బుద్ధి అలానే వెళ్తుంది
ఆ సమయానికి బుద్ధి అలా ప్రేరేపిస్తుంది,
తప్పనిసరిగా అమ్మ. ఇప్పుడు ఒక పేరు తల్లిదండ్రులు అనుకుంటుంటారు పెట్టాలి పెట్టాలని, ఎవరో వచ్చి ఆ పేరు ద్రా ఈ పేరు పెట్టరా అని చెప్తే వాళ్ళ మాట కాదనలేక పెట్టేస్తుంటారు.
మారుస్తాం.
అది బుద్ధి కర్మానుసారేనా అని చెబుతుంటాం కదా.
అవును,
ఇప్పుడు చాలామందికి అంటే మనం అంతమంది కూడా మాట్లా మాట్లాడుకున్నాం పితృదోషాలు ఇట్లాంటివి ఉంటాయని. ఏ దోషాలైనా సరే ఇప్పుడు మన కర్మ ఎలా అయితే ఉంటుందో, ఇప్పుడు చాలామంది నా దగ్గరకు వస్తుంటారు, గురుగారు మా పిల్లలకి పితృదోషం ఉంది మాకు ఎలా ఉంటుంది అని అంటే, నీ పేరు ఏంటని చెప్పమంటే ఏవైతే పితృదోషకారకమైనటువంటి స్త్రీ శాపకారకమైనటువంటి దేవతాశాపకారకమైనటువంటి నక్షత్రాల అక్షరాలు ఉంటాయో వీళ్ళ పేర్లు ఆటోమేటిక్గా అక్షరాలతోనే ప్రారంభమవుతాయి.
కర్మానుసారం
నేను అదే అంట, మీ నాన్నగారు కాలర్ ఎగరేసి ఉంటారేమో నీ పేరు పెట్టినప్పుడు, కాదు భగవంతుడు పెట్టించాడు ఆయనతో ఆ మాట. అంతేగాని మన బుద్ధి ఎలా ఉంటుందంటే మన కర్మానుసారంగానే ఉంటుంది. కాబట్టి నామనక్షత్రానికి బలం ఉంది కదా అక్కడ, మన కర్మను అనుభవించి ఆ పేరు పెట్టిస్తున్నారు కదా భగవంతుడు.
కర్మను అనుసరించే పేరు పెట్టాం కదా.
కాబట్టి ఆటోమేటిక్గా నామనక్షత్రానికి నలభై ఏళ్ళ తర్వాత తప్పనిసరి బలం ఉంటుంది, దాన్ని ఆచరించవచ్చు. దాంట్లో ఏమాత్రం కూడా దానికి జాతకం తెలియకపోయినా గోచారం తెలుస్తుంది కాబట్టి గోచారం కూడా ప్రభావం చూపిస్తుంది. కాబట్టి ఏళ్ళనాటి శని, అర్ధాష్టమ శని ఇవన్నీ కూడా గోచారంతోనే చెప్తూ ఉంటాం మనం. కాబట్టి గోచార వశాత్తు కూడా మనం అనుభవిస్తూ ఉండాల్సిందే. కాబట్టి గోచారాన్ని కూడా మనం తప్పనిసరిగా ధర్మంగా పాటించాల్సిందే
అప్పుడు వాళ్ళకి జన్మ సమయం తెలియకపోయినా, ఆ వాటికి సంబంధించిన వివరాలు ఏం లేకపోయినా నామనక్షత్రంతో మనం అన్ని రకాల పూజలు.
తప్పనిసరిగా. తప్పనిసరి పేరు చెబితే వాళ్ళ పూర్వీకులు ఏం జరిగింది కూడా చెప్పొచ్చు తప్పనిసరి.
ఓ, కేవలం ఒక పేరు ద్వారా వాళ్ళ పూర్వీకులు ఏంటి అదంతా వివరంగా.
అది చెప్పగలిగిన స్తోమత ఉండాలంతే.
ధన్యవాదాలు గురుగారు. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.
శ్రీమాత్రే నమః.
రాఖీ విశిష్టత, అసలు రాఖీ ఎందుకు జరుపుకోవాలి, ఎలా జరుపుకోవాలి, అది ఎవరి సాంప్రదాయం అనే పూర్తి వివరణ ఇచ్చాం కదా. ఇంకా మీకు రకరకాల సందేహాలు ఉన్నాయి, మళ్ళీ గురువు గారిని కలిసి మరికొన్ని సందేహాలకి సమాధానాలు తెలుసుకుందాం. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.